శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రక్షాబంధన్ సోదర సోదరీమణులు అత్యంత పవిత్రంగా వారి బాంధవ్యం కలకాలం నిలవాలని జరుపుకునే పండగ. అన్నకు చెల్లి అండగా, చెల్లికి అన్న తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండగ. రక్షాబంధన్ పండుగను రాఖీ పండగ అని, రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణిమ లేదా జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకునే ఈ పండుగనే రాఖీ పండగ. ఒకప్పుడు ఉత్తర పశ్చిమ భారతదేశాల్లో ప్రజలు మాత్రమే అపూర్వంగా జరుపుకునే ఈ పండుగను ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. సోదరి తన సోదరుడు మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ రాఖీ కట్టి ఎప్పుడూ అన్నకు అండగా చెల్లెలు ఉంటుందని చెప్తుంది. సోదరి కట్టిన రక్షాబంధాన్ని స్వీకరించిన అన్న తానెప్పుడు చెల్లికి రక్షగా ఉంటానని ఈ పండగ ద్వారా తెలియజేస్తారు. ఇంతటి విశిష్టమైన రాఖీ పండుగను ఎందుకు జరుపుకుంటారు? రాఖీ పండుగను జరుపుకునే ఆచారం ఎలా మొదలైంది? ఆ చరిత్ర ఏమిటి అనేది తెలుసుకుందాం. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య సుదీర్ఘంగా పుష్కర కాలం పాటు యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు తన పరివారం అంతటిని కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకున్నాడని భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచించి రాక్షస రాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రునికి యుద్ధం చెయ్యాలని ఉత్సాహాన్ని కల్పించి ముందుకు పంపుతుంది. అంతే, సరిగ్గా ఆ రోజే శ్రావణ పౌర్ణిమ కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను అత్యంత భక్తితో పూజించి రక్షను దేవేంద్రుడికి చేతికి కడుతుంది. ఇక దేవతలందరూ కూడా ఆ రక్షను ఇంద్రుడి చేతికి కట్టి యుద్ధానికి పంపిస్తారు. అలా వెళ్ళిన ఇంద్రుడు యుద్ధంలో గెలిచి తిరిగి త్రిలోకాధిపత్యాన్ని సంపాదిస్తాడు. ఈ విధంగా ప్రారంభమైన రక్షాబంధనం అప్పటి నుంచి ఇప్పటి వరకు రాఖీ పండగగా ప్రతి ఒక్కరూ జరుపుకునే పండగగా మారింది. ఈ కథ మాత్రమే కాదు, రక్షాబంధనం గురించి ఇంకా బోలెడన్ని పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. శ్రీకృష్ణుడు శిశుపాలుని రక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ఉపయోగించిన శ్రీకృష్ణుడు వేలుకు గాయం కావడంతో అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగును చింపి కృష్ణుడి చేతికి కట్టుగా కట్టిందట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎల్లవేళలా అండగా ఉంటానని ద్రౌపదికి హామీ ఇచ్చాడు. అందుకు ప్రతీకగా దుశ్శాసనుడు దురాగతం నుండి ఆమెను శ్రీకృష్ణుడు కాపాడారని పురాణ గాథలు చెబుతున్నాయి. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళ లోకానికి వెళ్ళినా ఉండిపోగా విష్ణు తీసుకువెళ్ళడానికి వచ్చిన లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రక్షాబంధనాన్ని కట్టి, రక్షాబంధనాన్ని కట్టిన తనకు రక్షణ కల్పించమని లక్ష్మీదేవి బలిచక్రవర్తిని కోరుతుంది. బలిచక్రవర్తి సోదరుడిగా తనకు రక్షాబంధనాన్ని కట్టిన సోదరికి బహుమానంగా విష్ణుమూర్తిని పంపుతాడు. దీంతో లక్ష్మీదేవి తన భర్తను వైకుంఠానికి తీసుకొని పోతుంది. అంతటి శక్తివంతమైన బంధనం కాబట్టి రక్షాబంధనానికి ఇంతటి చరిత్ర ఉంది. ఈనాటికి ప్రతి ఒక్కరూ రాఖీ పండుగను జరుపుకుంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో జరుపుకునే ఈ పండుగను మన దేశవ్యాప్తంగా సోదరీ సోదరిమణులు తమ మధ్య ఉన్న ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకుంటారు. సమాజంలో మానవతా విలువలు మంటగలుస్తున్న నేటి రోజుల్లో రాఖీ పండగ వంటి పండుగలు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సోదర సోదరీమణుల మధ్య ఉండే అనుబంధానికి, ప్రేమానురాగాలకు అద్దం పట్టే పండగ రాఖీ పండగ కావడంతో మానవ సంబంధాల మెరుగుదలకు, విచక్షణకు ఈ పండగ దోహదం చేస్తుంది. రాఖీ పండుగను రక్తం పంచుకొని పుట్టిన సోదరి సోదరుల మధ్యలో జరుపుకోవాలని లేదు. ఏ బంధుత్వం ఉన్నా లేకపోయినా సోదరుడు సోదరి అన్న భావన ఉన్న ప్రతి ఒక్కరూ రక్షాబంధనాన్ని కట్టి వారి క్షేమాన్ని కోరుకోవచ్చు. ఆత్మీయుల మధ్య అనుబంధాలకు, ఐకమత్యానికి, పరస్పర సహకారానికి చిహ్నం రక్షాబంధనం నిలుస్తుంది. సో ఇదండి ఇవాల్టి రక్షాబంధనం విశేషాలు. మరొక స్పెషల్ టాపిక్తో మీ ముందుంటాను. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.